పుట్టింది అమెరికాలో. తెలుగు సాంప్రదాయాలు, పేదవారికి సాయం చేసే అవకాశం వంటి కార్యక్రమాలపై పిల్లలకు అవగాహన కలగాలని కోరుతూ కోట పట్టణానికి చెందిన తన్నీరు రత్నయ్య కుమార్తె శృతిరేఖ నాగరాజన్ వెంకటేష్ దంపతుల కుమార్తె రుత్వికా సాయి పదమూడవ జన్మదినం సందర్భంగా నిరుపేదలకు అన్నదానం, టిఫిన్ బాక్సులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మా పిల్లలు అమెరికాలో పుట్టినప్పటికీ మన సాంప్రదాయాలపై అవగాహన కలిగి ఉండాలని ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏటా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
మూడవ కూతురు శృతిరేఖ,
నువ్వు తీసుకున్నామా? నేను తీసుకుంటాను.
వాళ్ళ భర్త వెంకటేష్, వాళ్ళ కుమార్తె రుత్వికా సాయి పుట్టినరోజు సందర్భంగా వంద మందికి స్టీల్ టిఫిన్లు అన్నదానం చేయడం అయింది.
అది ఎప్పుడే పట్టుకో, ఒక నిమిషం ఆయన తీస్తాను. అది ఇది లేకుండా తీస్తున్నాను.
ప్రతి ఒక్కరు కూడా పుట్టినరోజు, పెళ్లి రోజులు వృధా ఖర్చు కొంచెం తగ్గించి ఇలా చేస్తారని కోరుకుంటున్నాం.
ఈరోజు మా అమ్మాయి రుత్వికా సాయి పుట్టినరోజు, పన్నెండవ పుట్టినరోజు.
కింద తింటున్న వాళ్ళు కొంచెం కవర్ చేయ, తింటుండే వాళ్ళని కొంచెం
ఈ సందర్భంగా అన్నదానము అట్లాగే ఏదైనా వస్తుదానము చేద్దాం అనేసి సంకల్పించిన దానికి మా నాన్న, మా అమ్మ తోడుండి మమ్మల్ని సహకరించారు.
కింద తింటుండే వాళ్ళని కింద తింటుండే వాళ్ళని.
దానికి చాలా ఆనందంగా ఉంది మాకు. అలాగే మా పాప అమెరికాలో పుట్టింది. ఇక్కడ మూలాలు ఇవి తెలుసుకోవాలి అనే దానికి ఇక్కడ పేదలకి వాళ్ళకి అన్నదానం అలా చేస్తే వాళ్ళకి ఆ విలువలు అవి తెలుస్తాయనే ఆశతో ఇట్లా చేస్తూ ఉన్నాము.
అతి తక్కువ ఫీజులతో అత్యుత్తమ విద్యాబోధన, సాధారణ విద్యార్థులతో సైతం అసాధారణ ఫలితాలు సాధిస్తున్న విద్యా సంస్థ శ్రీ ప్రగతి జూనియర్ కాలేజీ కోట. అనుభవజ్ఞులైన సీనియర్ అధ్యాపకులతో I I T, J E E mains and advanced మరియు నీట్లకు అత్యుత్తమ శిక్షణ. ఐఐటి కోచింగ్ కు ప్రసిద్ధిగాంచిన రాజస్థాన్ కోటా నుంచి బెస్ట్ స్టడీ మెటీరియల్, ప్రతిరోజు ఫార్టీ బిట్స్ తో ఐఐటి నీట్ అసైన్మెంట్స్, ప్రతి శని సోమవారాల్లో వీకెండ్ మరియు క్యుములేటివ్ ఎగ్జామ్స్, ప్రతి బుధవారం ఎర్రర్ రెక్టిఫికేషన్ సెషన్, జాతీయ స్థాయిలో పేరొందిన అధ్యాపకులచే ఆన్లైన్ వీడియో లెసన్స్, విద్యార్థుల ప్రోగ్రెస్ ను ఎప్పటికప్పుడు ఎస్ఎంఎస్ ద్వారా తల్లిదండ్రులకు తెలియజేయుట. Stress free education Shri Pragathi ప్రత్యేకత. నాణ్యమైన భోజనం మరియు ప్రతి ముప్పై మందికి ఒక వార్డెన్తో బాలబాలికలకు వేర్వేరుగా సౌకర్యవంతమైన హాస్టల్ వసతి. హాస్టల్ విద్యార్థులకు అందుబాటులో వైద్య సదుపాయం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఇంటర్మీడియట్ అడ్మిషన్లు జరుగుచున్నవి. Sri Pragathi junior college, I I T NEET academy, Kota. Chairman Pasupuleti Kishore, M S C M Phil. Cell nine double four zero one six eight zero nine seven.